సంగం మండల కేంద్రంలోని జెడ్పీ ఉన్నత పాఠశాలలో షూటింగ్ బాల్ అసోసియేషన్ జిల్లా ప్రధాన కార్యదర్శి బివి రమణయ్య బాలబాలికల జిల్లా స్థాయి షూటింగ్ బాల్ ఎంపిక పోటీలను నిర్వహించారు. జిల్లా నుండి అనేక మంది క్రీడాకారులు హాజరై పోటీలలో పాల్గొన్నారు. ఈ పోటీలకు ముఖ్య అతిథిగా పాఠశాల ప్రధానోపాధ్యాయుడు బుజ్జయ్య హాజరై ఎంపిక పోటీలను ప్రారంభించారు. షూటింగ్ బాల్ పోటీలు హుషారుగా సాగాయి. పోటీలలో క్రీడాకారులు అత్యుత్తమ ప్రతిభను కనపరిచారు.
సంగం జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల క్రీడా ప్రాంగణంలో సబ్ జూనియర్ జూనియర్ బాలబాలికల షూటింగ్ బాల్ నెల్లూరు జిల్లా టీమును ఎంపికలు నిర్వహించడం జరిగింది. ఈ ఎంపికలకు దాదాపు నెల్లూరు జిల్లా నుంచి అనేక మంది క్రీడాకారులు పాల్గొనడం జరిగింది. ఈ క్రీడల్లో, ఈ ఎంపికల్లో ఎవరైతే ప్రతిభ కల్పించిన క్రీడాకారులను జిల్లా టీంగా ఎంపిక చేయడం జరుగుతుంది. ఎంపిక కాబడినటువంటి క్రీడాకారులకు బుచ్చిరెడ్డిపాలెం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నందు ఇరవై రోజుల పాటు కోచింగ్ క్యాంపు నిర్వహిస్తారు. వీళ్ళు కోచింగ్ క్యాంపు నిర్వహించిన తర్వాత వచ్చే నెల పదమూడు పద్నాలుగు బుచ్చిరెడ్డిపాలెం డిఆర్ఆర్ ప్రభుత్వ ఉన్నత పాఠశాల క్రీడా ప్రాంగణంలో ఆ రాష్ట్ర స్థాయి షూటింగ్ బాల్ ఛాంపియన్షిప్ టోర్నమెంట్ నిర్వహించడం జరుగుతుంది. ఆ టోర్నమెంట్ లో వీళ్ళందరూ కూడా పాల్గొంటారు. ఇక్కడ సంఘంలో జిల్లా స్థాయి క్రీడాకారులను ఎంపిక చేయడానికి మా పాఠశాల ప్రధానోపాధ్యాయులు గారు మంచి సహాయ సహకారాలు అందించారు. వారికి నెల్లూరు జిల్లా షూటింగ్ బాల్ అసోసియేషన్ తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. Thank you.